Hi friends, welcome back to our channel R S R bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అండి. బిఎస్ ఫోర్ ఇంజన్ అయితే బిఎస్ ఫోర్ అండి ఇంజను. ఇంకా సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. రెండు వేల పదిహేడు model, B S four, single hand owner. స్పాట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్దామా.
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా khajipetaలో ఉందండి. అంటే నా దగ్గర ఉందండి, నేనే యూజ్ చేస్తున్నాను. బండి కండిషన్ అయితే ఏ వన్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. అన్నీ అయితే వర్క్ చేస్తున్నాయండి, అన్నీ వర్క్ చేస్తున్నాయి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్లు, హార్న్, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదండి. సింగిల్ ఓనర్ సింగిల్ ఓనర్ అండి. సింగిల్ ఓనర్తో రన్నింగ్లో ఉందండి. ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే ఆర్సీ నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. ఇక రీడింగ్ విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, నలభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై నాలుగు అయితే రీడింగ్ తిరిగిందండి. నలభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై నాలుగు అయితే రీడింగ్ తిరిగింది. ఈ హ్యాండిల్కి మాత్రం కలర్ అయితే షేడ్ అయిపోయింది. హ్యాండిల్కి మాత్రం కలర్ అయితే షేడ్ అయిపోయింది. అదొక్క చిన్న ప్రాబ్లం అంతేనండి. ఇంకే బండిలో కానీ ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదండి. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ టైర్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఇండికేటర్లు, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. బండి కండిషన్ అయితే ఏ వన్గా ఉందండి. దీంట్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. బండి అవుట్లుక్ కానీ కండిషన్ కానీ ఏ వన్గా ఉందండి. ఇక మైలేజ్ పరంగా చూస్తే ఈ వెహికల్ వచ్చేసి అరవై నుంచి డెబ్బై వరకు మైలేజ్ వస్తుందండి. టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అనేది అరవై నుంచి డెబ్బై వరకు మైలేజ్ కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. బండి ఎవరికైనా తీసుకున్నా కూడా మైలేజ్ పరంగా ఎక్సలెంట్గా ఉందండి. మైలేజ్లో నెంబర్ వన్ అండి ఇది. టీవీఎస్ స్పోర్ట్ అనేది మైలేజ్లో నెంబర్ వన్. చూడండి ఫ్రెండ్స్, అవుట్లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కానీ స్క్రాచెస్ కూడా లేదండి. మడ్గాడ్ అయితే ఎంత నీట్గా ఉందో చూడండి. కొంచెం ఒక్క గిర్రె కూడా లేదు, ఒక గీత కూడా లేదండి. పొద్దున నుంచి కొంచెం వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లైట్గా తుంపర రాలింది మా సైడ్ అయితే. ఇక్కడ కానీ గిర్రె కూడా లేదు చూడండి ఫ్రెండ్స్.
డ్యామేజ్ లేదు. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సీట్ వచ్చేసి ఓల్డ్ మోడల్లో మంచి, ఇప్పుడు దొరకడం లేదండి. మంచి కలరు అండ్ మంచి ఇలాంటి సీట్ కవర్లు కూడా దొరకవండి. ఇప్పుడైతే భలే ఉందండి. ఇదైతే స్మూత్గా ఉంది, స్ప్రింగ్ లాగా, స్ప్రింగ్ యాక్షన్ లాగా భలే ఉంది చూడండి ఫ్రెండ్స్. బండి ఏ వన్గా ఉందండి. ఇది అంతా చాలా అంటే చాలా బాగుంది, వెరైటీగా వేయించారు ఓనర్ అయితే. ఇంజన్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజన్ స్టార్ట్ చేసి లాస్ట్లో పెడతాను, ఎక్కడ మిస్ మిస్ కాకుండా వీడియో అనేది లాస్ట్ వరకు ఎండింగ్ వరకు మొత్తం చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి పార్ట్ మిస్ కాకుండా చూడొచ్చండి. బండి అయితే సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చేసింది. ఎందుకంటే ఇంజన్ పరంగా ఎక్సలెంట్గా ఉంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి సౌండ్ అనేది లేదు, ఎటువంటి స్మోక్ లేదు. ఇక మైలేజ్లో కూడా మీకు తెలిసే ఉంటుంది, టీవీఎస్ స్పోర్ట్ అంటే మైలేజ్ కూడా రారాదండి, నెంబర్ వన్. చూడండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ని షేర్ చేయండి. మన కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. కాకపోతే నిన్న గ్రూప్లో కూడా పాత ఫొటోస్ పెట్టాను ఇవి, ఇప్పుడైతే మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు కూడా కొత్త ఇప్పుడు తీసినటి ఎక్కడ కానీ ప్రాబ్లం లేదండి. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. మీరు తొందరగా కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, తప్పకుండా కాల్ చేసి మాట్లాడచ్చండి. బండి ఇంజన్ పరంగా సూపర్గా ఉంది, కండిషన్ పరంగా సూపర్గా ఉంది, మైలేజ్లో కూడా సూపర్ అండి. ఇలాంటి వెహికల్ మళ్ళీ రాదండి. టీవీఎస్ స్పోర్ట్లు అంటే తక్కువ వస్తున్నాయి ఈ మధ్యన, రావడం లేదు మనకు. ఎందుకంటే ఎక్కువ విలేజ్లో వాడతారండి ఈ వెహికల్ అనేది. ఎందుకంటే మైలేజ్ పరంగా కావాలి అనుకునే వాళ్ళు, డ్యూటీ పరంగా కానీ జాబ్ జాబ్లో అట్లా ఎవరైనా ఉంటారు కదా, లాంగ్ జర్నీ చేసేవాళ్ళు, డైలీ అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు, వాళ్ళ కోసం అయితే ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మైలేజ్ కావాలని చాలా మంది లాంగ్ జర్నీ చేసేవాళ్ళు అనుకుంటారు కదా, డెబ్బై అరవై నుంచి డెబ్బై వరకు మైలేజ్ వస్తుందంటే వన్ లీటర్కి చాలా అంటే చాలా మేలు కదా. ఇప్పుడు వచ్చే వెహికల్ అన్నీ నలభై నుంచి యాభై యాభై ఐదు అట్లా వస్తున్నాయి. ఈ టీవీఎస్ ఫోక్ టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అనేది ఓల్డ్ మోడల్ కాబట్టి కండిషన్ అయితే ఏ వన్గా ఉంది, మైలేజ్లో అయితే ఎక్కువ వస్తుంది. ఇంకా చెప్పలేమండి, సెవెంటీ కూడా అబవ్ రావచ్చు, ఉండా సెవెంటీ అబవ్ కూడా వస్తాయండి ఇవి స్పోర్ట్ బైకులు. ఇది మీరు మిస్ అయ్యారంటే మళ్ళీ నేనేం చేయలేమండి. ఇది మీరు మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ప్రతి ప్రతి వీడియో ముందే అప్డేట్ ఇస్తే ఇస్తాను, పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఫస్ట్ మీరు లింక్ కూడా ఇస్తాను వాట్సాప్ గ్రూప్లో, జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. మీకు అప్డేట్ రావాలి అనుకుంటే జాయిన్ అవ్వండి, లేదంటే ఇంకా వదిలేయండి. ఇంకా వీడియోనే చూస్తామనుకుంటే వీడియోలోకి ఓన్లీ జాయిన్ కాకుండా పర్వాలేదు. చూడండి ఫ్రెండ్స్, బండి ఏ వన్గా ఉంది. ఫైనల్ రేట్ వచ్చి నేను ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్, ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్లందరికీ రెండు వేలు అయితే డిస్కౌంట్ అనేది ఉంటుంది. మన సబ్స్క్రైబర్లందరికీ రెండు వేలు అయితే డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఫైనల్గా వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిక్స్ రేట్ పడుతుందండి. బండి కండిషన్ చూస్తే మీరే ఒప్పుకుంటారండి, బండి అయితే ఏ వన్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రైల్ చేసి మీరు చూడండి, వెహికల్ని వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి, మీకే అర్థమవుతుందండి బండిలో ఏం ప్రాబ్లం ఉంది అది లేదు అనేది. మీకు నేను చెప్పడం కంటే డైరెక్ట్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా లాంగ్ వాళ్ళు రాలేమన్నా మీ మీద నమ్మకం లేదంటే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానన్నా. ఇంజన్ ఇంజన్ పరంగా కానీ మైలేజ్ పరంగా కానీ గ్యారంటీ ఇస్తాను ఈ వెహికల్కి. ఎందుకంటే ఇంజన్ నేను ట్రైల్ వేసి చూస్తున్నాను కదా, త్రీ డేస్ నుంచి నేనే చూసుకుంటున్నాను. కండిషన్ అయితే సూపర్గా ఉంది, మైలేజ్ కూడా బాగా వస్తుంది. అందుకనేసి లాంగ్ వాళ్ళైనా పర్వాలేదండి. నేనైతే ట్రాన్స్పోర్ట్ చేస్తాను ట్రైన్లో, ఏదన్నా నవత ట్రాన్స్పోర్ట్ అయినా అవైలబుల్లో ఉంటే, ఏది అవైలబుల్ ఉంటే అది ట్రాన్స్పోర్ట్ అయితే కంపల్సరీ చేస్తాను. మీరైతే మిస్ కావద్దని చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు. సింగిల్ ఓనరు, క్లియరెన్స్ పేపర్లు ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ట్రాన్స్ఫర్ కూడా నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఎవరైనా కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకవేళ వెహికల్ని చూడాలనుకుంటే మీకు వెహికల్ నచ్చితే ఆధార్ కార్డు కూడా తీసుకురండి, ఎందుకంటే డైరెక్ట్ ఓనర్తో టోకెన్ వేపిస్తాను. ఇప్పుడు కొత్త సిస్టమ్ పెట్టారు కదా ఫ్రెండ్స్, డిసెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు వెహికల్ తీసుకునే వాళ్ళే టోకెన్ వేసి వాళ్ళు ఓనర్తో. ఇప్పుడు ఎవరు వెహికల్ తీసుకుంటారో వాళ్ళ పేరుతోనే ఓనర్ గారితో టోకెన్ వేపియాలి. అందుకోసం అనేది ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకురండి. ఆధార్ కార్డు తెస్తే మీ పేరుతో టోకెన్ వేపిస్తాను, మీ పేరుతో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చండి, ఇంకా ఏం అవసరం ఉండదు. ఇంకా పక్క వాళ్ళు ఎవరు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోలేమండి, ఎవరి పేరుతో టోకెన్ వేస్తామో వాళ్ళే మార్చేసుకోవాలి. అందుకనేసి ఆధార్ కార్డు కంపల్సరీగా తెచ్చుకోండి. ఒకవేళ లేదు ట్రాన్స్పోర్ట్ చేస్తాను ఎవరికైనా ట్రైన్లో కానీ నవత ట్రాన్స్పోర్ట్లో తీసుకుంటామన్నా ట్రాన్స్పోర్ట్ చేయంటే వాళ్ళ ఆధార్ కార్డు కూడా ఫోటో పెడితే నేను వాళ్ళ ఫో వాళ్ళ ఆధార్ కార్డుతో వాళ్ళ టోకెన్ వేపిస్తాను, డైరెక్ట్ అదే రోజు వేపిస్తాను. వెంటనే మీరు మార్చేసుకోవచ్చండి, ఇంకేం సమస్య అనేది ఉండదు డైరెక్ట్. ఎందుకంటే సింగిల్ ఓనరు లేడీస్ పేరుతో ఉంది, అందుకనేసి కంపల్సరీగా ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవాలి. లేదన్నా మేము అలాగే యూజ్ చేసుకుంటామంటే కుదరదండి, ఎందుకంటే కష్టము, ఓనర్ అనేది మళ్ళీ నాకు రిస్క్ వస్తుంది. ఈ నేను ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ. మొన్న ఒక బ్రదర్ అన్నారు, అన్న మీ దగ్గర కొన్ని వెహికల్కు ట్రాన్స్ఫర్ లేదన్నా, మీరు ఓన్లీ ఒరిజినల్ ఆర్సీ అంటున్నారు అంటే, అవి కొన్ని బండ్లకైతే అలా వస్తున్నాయి, ఏం చెప్పాలి చెప్పండి. ఓనర్ లేని బండ్లకు లేవనే చెప్తాం కదా, ఈ బండికి అయితే ఓనర్ ఉన్నారు, <clears throat> ladies పెడుతుంది. వాళ్ళకి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నేను ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి అన్నారు. అందుకనేసి ఎవరు కొన్నా కూడా, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేయించుకున్నా కూడా ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. మీకు నేను ట్రాన్స్ఫర్ వేపిస్తాను, తంబు వేపిస్తాను, మీరు మార్చేసుకోవాలి మీ పేరుతో, వెంటనే మార్చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మళ్ళీ ఇది సింగిల్ హ్యాండ్ ఓనరు, లేడీస్ పేరుతో ఉంది, అందువల్ల అనేసి కంపల్సరీగా ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత కింద కామెంట్ చేయండి, ఎన్నో లైక్ ఇస్తున్నారు అనేది కామెంట్ చేయండి. మీకు మీ సపోర్ట్ నాకు ఉందో లేదో తెలియాలనుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఎన్నో లైక్ కామెంట్ అనేది చేయండి. ఓకేనా? ఇక చెప్పా కదా ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే ఫైనల్ రేటు ట్వంటీ సెవెన్ చెప్పానండి. బండి చూసిన తర్వాత మీరు కూడా మాట్లాడొచ్చండి. ఇక ఈ వెహికల్ కండిషన్ అయితే సూపర్ ఉంది, అవుట్లుక్ బాగుంది, సింగిల్ ఓనరు, అన్ని పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ. అన్ని డీటెయిల్స్ చెప్పాను ఫ్రెండ్స్. అయితే మిస్ కాకుండా మీరు చూసారు వీడియో అనేది అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో చూసి వీడియో లాస్ట్లో మళ్ళీ క్వశ్చన్లు వేస్తున్నారు కామెంట్లో, అన్న రేట్ ఎంత చెప్పలేదు అన్న రేట్ అని. నేను చెప్పాను ఫ్రెండ్స్, మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కానీ మీరు వీడియో చూసే చూడకుంటేనే రేట్ అడుగుతాను మళ్ళీ, అందుకే చెప్తాను, మధ్యలోనే చెప్పాను, ఈరోజు వీడియో మధ్యలోనే చెప్పాను ట్వంటీ సెవెన్ ఫైనల్ అని. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఉంటే వచ్చేసేయండి. ఈరోజు కొంచెం వర్క్ వల్ల నేను డ్యూటీకి వెళ్ళలేదు, ఖాళీగా ఉన్నాను. వెన్స్డే ఈరోజు బుధవారం పద్దెనిమిదో తేదీ, బుధవారం పద్దెనిమిదో తేదీ వీడియో అండి. మీరు కావాలనుకుంటే ఈరోజు నేను కొంచెం ఖాళీగా ఉన్నాను వర్క్ వల్ల ఇంటి దగ్గర. మీరు కావాలనుకునే వాళ్ళు వెంటనే వచ్చేసేయండి, వెహికల్ని చూసుకొని తీసుకువెళ్ళొచ్చండి. ఒక ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ చే వీడియో చూసినాక ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఈరోజే ట్రాన్స్పోర్ట్ చేపిస్తానండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇప్పుడు సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంజన్ కండిషన్ స్టార్ట్ చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ఇంకా ఇంజన్ కండిషన్ ఎలా ఉందో, ఎలా కండిషన్ ఎలా ఉందో, స్మూత్గా ఉందా లేదా అనేది మీరు మీకు ఇప్పుడే తెలిసిపోతుందండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ రన్నింగ్లో ఉంది. చూడండి ఫ్రెండ్స్, బాగా వినండి, ఇంజన్ రన్నింగ్లోనే ఉంది. మీకు ఎంత సౌండ్ కూడా రాలేదు చూడండి. ఇంకా ఎక్కువ రేట్ చేస్తాను చూడండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ సీట్ కవర్ ఒక్కటి హైలైట్ అండి ఈ వెహికల్కు. హైలైట్ సీట్ కవర్ అండి, ప్లస్ పాయింట్. ఇంజన్ ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్లో ఉంది. ఇంకా లైటింగ్ వెలుగుతుంది చూడండి, ఇవి కూడా చూపిస్తాను. లైటింగ్ వెలుగుతుంది, ఇండికేటర్లు కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి రైట్ సైడు, లెఫ్ట్ సైడు, ఇది వచ్చేసి రైట్ సైడ్. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇండికేటర్లు. ఆఫ్ చేశాను. హారన్ చూడండి. ఓకే, విన్నారనుకుంటాను ఫ్రెండ్స్.